జై బీజేపీ! జై బీజేపీ!
అనుసరి ఇట్లా అనుర్రి, చేతిలో మీద పెట్టుర్రి.
జై బీజేపీ! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! కిషన్ రెడ్డి గారి నాయకత్వం! బండి సంజయ్ అన్న నాయకత్వం! జగన్న నాయకత్వం! భారతీయ జనతా పార్టీ! భారతీయ జనతా పార్టీ! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్!
भारत माता की जय! भारत माता की जय!
और एक तक! और एक तक! और एक तक! जై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై బీజేపీ! జై బీజేపీ! జై బీజేపీ! జై బీజేపీ!
భారతీయ జనతా పార్టీ! భారతీయ జనతా పార్టీ! నరేంద్ర మోడీ నాయకత్వం!
బలపరిచినటువంటి పట్టభద్రుల ఎమ్మెల్సీ అంజిరెడ్డి గారు, ఉపాధ్యాయ ఎమ్మెల్సీ పల్క కొమురయ్య గారు ఘన విజయం సాధించడం అనేది చాలా ఆనందదాయకం. భారత ప్రధానమంత్రి ఏదైతే వికసిత్ భారత్లో భాగంగా దేశంలో మొత్తం కూడా ధర్మం వైపు ఉండాలి, ధర్మం గెలిపించాలనే ఆకాంక్షతోని ప్రధానమంత్రి నాయకత్వంలో పనిచేస్తున్న తెలంగాణ సంబంధించిన భారతీయ జనతా పార్టీ ఈరోజు 13 జిల్లాల్లో 128 మండలాల్లో నిన్న జరిగిన కౌంటింగ్లో ప్రతి మండల్లో 128 మండల్లో ప్రతి మండల్ బ్యాలెట్ పేపర్ ఇప్పినప్పుడు ప్రతి మండల్లో కూడా భారతీయ జనతా పార్టీ లీడ్ కనిపిస్తూ వచ్చింది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉందో నైతికంగా ఓడిపోవడం జరిగింది. ఈరోజు ఆ ప్రభుత్వం నైతిక బాధ్యత వహిస్తూ, ఈ రోజు జరిగిన ఎన్నికలకు నైతిక బాధ్యత వహిస్తూ రేవంత్ రెడ్డి రాజీనామా చేయాలి. ఎందుకంటే 13 జిల్లాల్లో 128 మండలాల్లో 82 అసెంబ్లీ కేంద్రాలకు సంబంధించిన ఎన్నికల్లో ఈ రోజు రెండింట్లలో కూడా భారతీయ జనతా పార్టీ గెలుపొందడం, ప్రభుత్వం చివరి వరకు కూడా గ్రాడ్యుయేట్ విషయానికి వచ్చినప్పుడు చివరి వరకు కూడా దొడ్డదారిన గెలవాలనే ప్రయత్నం చేసినప్పుడు ఈసీ అడ్డుకొని చివరి నిమిషంలో అంజిరెడ్డి గారిని డిక్లేర్ చేయడం అనేది ప్రభుత్వానికి చెంపపెట్టు. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 14 నెలల తర్వాత వాళ్ళ ఇచ్చిన హామీలు ఏదైతే ఉన్నాయో ఒక్క హామీని కూడా నెరవేర్చకుండా నోటికి ఏదస్తే అది అధికారంలోనికి రావడానికి ప్రజలు, గ్రాడ్యుయేట్లు, ఉపాధ్యాయులు, అధ్యాపకులని కాకుండా, మహిళలని కాకుండా వాళ్ళ నోటికి ఎన్ని వస్తే అన్ని హామీలు ఇచ్చి ఈరోజు అధికారంలోకి వచ్చి, ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత 14 నెలలలో జరిగిన ఈ ఎన్నికల్లో మీ ప్రభుత్వం నైతిక బాధ్యత వహించాలి. ఈ ఓటమికి మీరు నైతిక బాధ్యత వహించాలి. మీరు చేసిన మోసం ఏదైతే ఉందో, ధర్మాన్ని ఎక్కడైతే తుంగలో దొక్కాలనుకున్నారో, గ్రాడ్యుయేట్లను ఎక్కడైతే నష్టం చేయాలనుకున్నారో, 315 జీవో తీసుకొచ్చి బీఆర్ఎస్ ప్రభుత్వం, ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఉపాధ్యాయ అధ్యాపక వర్గాలను నాశనం చేస్తూ, మోసం చేస్తూ, పబ్బం గడుపుకుంటూ 14 నెలల్లో ఒక్క హామీని కూడా నెరవేర్చకుండా 5 డిఏలు పెండింగ్ ఉంటే ఈరోజు ప్రభుత్వం నిమ్మకి నీరెత్తినట్టు వ్యవహరిస్తా ఉంది. ఈరోజు ఉపాధ్యాయులు ఆలోచించారు. ఉపాధ్యాయుల పక్షాన, అధ్యాపకుల పక్షాన, పట్టభద్రుల పక్షాన భారతీయ జనతా పార్టీ ఉంటేనే అసలైన పార్టీ, నిజాయితీ పార్టీ, ధర్మం వైపు ఉండే పార్టీ ఖచ్చితంగా రేపు మాకు న్యాయం జరుగుతుందని చెప్పేసి మాకు అండగా నిలబడి గెలిపించిన పట్టభద్రులకు, ఉపాధ్యాయులకు, అధ్యాపక వర్గాలకు అందరికీ కూడా శుభాభినందనలు, వాళ్ళ కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై భారత్ మాతాకి.
మన ఉత్తర తెలంగాణలో మొత్తం మన భారతీయ జనతా పార్టీ జయగత వేస్తుందని చెప్పేసి గర్వంగా చెప్తున్నాము. ఎందుకంటే ఉమ్మడి 4 జిల్లాల్లో కూడా భారతీయ జనతా పార్టీ ప్రతి జిల్లా నుండి మాకు మెజార్టీ ఇవ్వడం జరిగింది. అలాగే మన నిజాంపేట మండల శాఖ తరఫున కూడా ప్రతి కార్యకర్త కష్టపడి ఓట్లు వేయడం జరిగింది. వారికి ప్రతి ఒక్కరి, దీనికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే రాబోయే స్థానిక ఎన్నికల్లో కూడా మన రగన్న గారి ఆధ్వర్యంలో మన నిజాంపేట మండలంలో జెడ్పీటీసీ, ఎంపీపీ ప్రతి ఒక్క స్థానిక సంస్థలో కూడా విజయం సాధిస్తామని చెప్పేసి మేము గర్వంగా చెప్తున్నాము. అలాగే ఇది కాంగ్రెస్ పార్టీకి చెంపపెట్టు అని చెప్పేసి కూడా మేము చెప్తున్నాము. ఈ రోజు కూడా ఈ నిజాంపేట మండలంలో కాంగ్రెస్ నాయకులు కూడా వాళ్ళు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలకు కూడా ముందుకు రావడం లేదు. అలాగే మన ఎమ్మెల్యే గారు కూడా దీనిపై శ్రద్ధ తీసుకోవాలి, లేదంటే వారు వాళ్ళ చరిత్రలాగానే మిగిలిపోతుందని చెప్పేసి వారికి హెచ్చరిస్తున్నాము. అలాగే భారతీయ జనతా పార్టీ తరఫున నిజాంపేట మండలం పట్టభద్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ భారత్ మాతా కీ.
పట్టభద్రుల టీచర్స్ ఎమ్మెల్సీ, పట్టభద్ర ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఘన విజయం సాధించినటువంటి మల్కా కొమరయ్య గారికి, మరి అదేవిధంగా చిల్మైలు అంజిరెడ్డి గారికి మరి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి నిజాంపేట మండల శాఖ తరపున మరియు చాలా పెద్ద ఎత్తున మరి కార్యకర్తలు అందరము ఏకమై మరి నిజాంపేట మండల్లో, మరి రామాయంపేట మండల్లో అందరం కలిసి కార్యకర్తలను పోగు చేసి చాలా వరకు ఎలక్షన్లో మోటివేట్ చేయడం జరిగింది. మరియు అందరూ కార్యకర్తలు మరియు నాయకులు కలిసి మరి ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్లో బాగా పనిచేసినందుకు మరి వీరందరి నాయకులకు, జిల్లా నాయకులకు, మండల నాయకులకు, అధ్యక్షులకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఇప్పుడు ఈ రోజు మరి ఈ ఘన విజయాన్ని మరి నరేంద్ర మోడీ గారికి అంకితం చేస్తూ, మరి రాబోయే రోజుల్లో మరి ఇదే విధంగా ఈ గ్రాఫ్ను కొనసాగిస్తూ మరి రానున్న రోజుల్లో భారతీయ జనతా పార్టీ అఖండ ఘన విజయం సాధించాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మరియు ఈ అవకాశం ఇచ్చిన ఈ నిజాంపేట మండల శాఖకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.